ఇప్పుడు శీతాకాలం నడుస్తుంది మనకు, అందరికీ చేతులు పగిలిపోతున్నాయి, ముఖ్యంగా ముఖం పగిలిపోతూ ఉంటుంది. ప్రతిదానికి మనం బ్యూటీ పార్లర్కి పరిగెత్తడమో లేకపోతే మనం బ్యూటీ ఐటమ్స్ కొనుక్కోవడమో చేయలేము. అంతేకాకుండా సహజ సిద్ధమైన వస్తువులతో మనం స్కిన్ని మనం రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. స్కిన్ రిపేర్ ఏమిటంటే అది మన చేతుల్లోనే ఉంటుంది కదా, మనం చేసుకోవడం. దీనికోసం నేను కొబ్బరి నూనెను తీసుకున్నాను. ఈ కొబ్బరి నూనె అనేటటువంటిది స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా ముఖంకి. ముఖం బాగా మెరవాలంటే ఈ కొబ్బరి నూనె ట్రీట్మెంట్ తప్పనిసరిగా ఎవరైనా చేసుకోవాలి. దీనికోసం నేను కొద్దిగా, ఈ శీతాకాలం కాబట్టి ఇలా గడ్డ కట్టేసింది, ఈ కొబ్బరి నూనె తీసుకుంటాను నేను. కొబ్బరి నూనెను మీకు కావాల్సినంత తీసుకోవచ్చు, నిజానికి చేతుల్లోకి తీసుకొనైనా రబ్ చేసుకోవచ్చు. వీడియో కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇది తీసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్, చాలా కొంచెం మినరల్ వాటర్ అయినా పర్వాలేదు, ఏ వాటర్ అయినా పర్వాలేదు, తీసుకొని బాగా దీన్ని నురుగు వచ్చేటట్టు చేసేసుకోవాలి. ఇది పూర్వకాలం నుండి అందరూ వాడినదే, ఇది కొత్తదేమీ కాదు. తెలియని వాళ్ళ కోసం మేము చెప్దాం అనుకుంటున్నాం. దీన్ని బాగా నురుగు వచ్చేసేటట్టు, అసలు శీతాకాలం కాకపోయి ఉంటే చేత్తో రబ్ చేస్తే వెంటనే నురుగు వచ్చేస్తుంది. ఇది చూడండి, కొంచెం చూపిస్తాను. చేతిలో వేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా నురుగొచ్చేటట్టు అయిపోతుంది అనమాట. అయినప్పుడు మీకు తెలుస్తుంది, మీరు ఇంట్లో తయారు చేస్తే మీ చేతికి కొబ్బరి నూనె వాటర్ వేస్తే బాగా రుద్దారనుకోండి, నురుగొచ్చేస్తుంది. ఈ వచ్చిన దాన్ని ఇలా మొహానికి రాసేసుకోవాలి, పూర్తిగా మొహమంతా పట్టించేసి మసాజ్ చేసుకోవాలి. నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదేంటంటే ఇది నురుగొచ్చిన శీతాకాలం కాబట్టి గడ్డ కట్టింది కాబట్టి మనకు తెలియదు. మామూలుగా ట్రాన్స్పరెంట్గా ఉండే Coconut oil అయితే తెలిసిపోతుంది. ఇలా చేసుకొని దీన్ని మొత్తం ఉదయం స్నానం చేయకముందు మొహమంతా అప్లై చేసేసుకొని మినిమం 20 మినిట్స్ నుండి అరగంట వరకు ఉంచుకోండి, మంచిది. తర్వాత సున్నిపిండి అలాంటివి ఏవైనా పెట్టుకొని కడిగేసుకోండి. సాధ్యమైనంత వరకు శీతాకాలంలో సున్నిపిండి పెట్టుకుంటేనే మంచిది సబ్బులు వాడే కన్నా. ఒకవేళ సబ్బులు వాడారనుకోండి, ఆర్గానిక్ సబ్బులు వాడుకోండి, మామూలు కాకుండా. గ్లో పోతుంది కాబట్టి ఇది అప్లై చేసిన తర్వాత ఏదైనా పిండితోనే కడుక్కోండి ముఖం. అలా మీరు ఒక 10 రోజులు చేసి చూడండి, మీకు తేడా తెలుస్తుంది. మొహం మృదువుగా వస్తుంది, కొంచెం కలర్ కూడా వస్తుంది.
మనం ఈ చలికాలంలో ముఖం పగలడమనే కాదు, ముఖం అందంగా ఉండాలంటే, తేటగా ఉండాలన్నా కొంచెం వైట్గా కూడా వస్తుంది. ఆ పరిస్థితుల్లో మనం కొబ్బరి నూనెను తీసుకోవాలి. కొబ్బరి నూనె అనేటటువంటి చాలామంది అనుకుంటారు తలకే ముఖానికి ఇదేమైనా అందాన్ని ఇస్తుందా అని. అదేం లేదు, ముఖానికి శరీరానికి కూడా అందాన్ని ఇచ్చేటటువంటి గుణం ఈ కొబ్బరి నూనెలో ఉంది. మేము పారాషూట్ తీసుకున్నాం, మీరు ఏదైనా ఆర్గానిక్ తీసుకున్నా పర్వాలేదు. మంచి కొబ్బరి నూనె తీసుకున్న తర్వాత దీనిని బాగా ఇలా రంగరించినట్టు చెయ్యాలి. చేసిన తర్వాత దీనిలో కొన్ని తేనె చుక్కలు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఇంత వేస్తే సరిపోతుంది. వేసుకొని ఇలా బాగా దీన్ని మిక్స్ చేయాలి. నేను కొంచెం చూపిస్తున్నాను, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ సిద్ధం చేసుకోండి. మీరు చేతులకి వాటికి రాసుకోవాలంటే ఎక్కువ అవసరపడుతుంది కాబట్టి ఇలా చేసుకోండి. మరి కొంచెం తీసుకుంటున్నాను తేనె కొబ్బరి నూనె మిశ్రమం. ఇలా చేసిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్, చాలా కొంచెం, జస్ట్ అలా ఈ రెండు కలవడానికి వాటర్తో బాగా మినిమం 1 మినిట్ అయినా మీరు దీనిని ఇలాగా రుద్దండి. 1 మినిట్. ఇదేంటంటే ఒక మంచి స్ట్రక్చర్తో తయారైపోతుంది. ఇది మంచి బాంబ్లా తయారవుతుంది ఇంచుమించుగా. ఇలా చేసి మీరు ఈ వేడి నీళ్లు పెట్టుకున్నారనుకోండి, బాయిల్డ్ వాటర్, తడి తగలకుండా, తడి తగిలినా కూడా పూర్తిగా సలసల మరిగిపోయిన నీరైతే పాడవద్దు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 5-6 చెంచాల కొబ్బరి నూనె తీసుకున్నారనుకోండి, ఒక స్పూన్ తేనె, అందులో ఒక స్పూను మాత్రమే వాటర్ వేసి ఇలా బాగా చేసి మీరు ఒక చిన్న గిన్నెలో కానీ ఒక చిన్న గాజు సీసాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, అది వారం 10 రోజులే ఉంటాయి, ఇంకా ఎక్కువ రోజులైనా నిల్వ ఉంటుంది. రోజు ఉదయం మీరు దీనిని ఒక చక్కటి బాంబులాగా రాసుకోవచ్చు. ఇది ఒక బ్యూటీ క్రీమ్ అనుకోండి, క్రీములాగా చేసుకొని రాసుకుని ఒక 15 రోజులు చూడండి, మీకే తెలుస్తుంది తేడా ఎంత అందంగా ఉంటుందో. అయితే కొబ్బరి నూనె మొహానికి అందరికీ పడుతుంది. ఎవరికైనా తేనె ఇరిటేషన్ ఉందనుకోండి, పడని వాళ్ళు ఉంటే తేనె దీనిలో వేయవద్దు, కేవలం వాటర్ కొబ్బరి నూనె వేసుకొని చేసుకోండి. అప్పుడు అలోవెరా జెల్ ఏదైనా ఉంటే అది కొంచెం తయారు చేసుకొని ఇందులో మిక్స్ చేసుకుంటే ఇది మీకు చక్కటి క్రీములా తయారవుతుందండి. మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కుంటాం కదా, అందులో కొన్ని కెమికల్స్ కలుస్తాయి. ఇది సహజ సిద్ధమైన పదార్థాలు కాబట్టి అలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇది ఇలాగ మనం చేసాం కదా, ఇది మొహానికి అప్లై చేసుకున్న తర్వాత మినిమం 30 మినిట్స్ ఉంచుకోండి. ఒకవేళ బయటికి వెళ్ళాలి, సమయం లేదనుకోండి, ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత కొంచెం సున్నిపిండితో లేదా మీ ఇంట్లో శనగపిండి ఉంటే శనగపిండితో కడిగేసుకోండి. శనగపిండి అప్లై చేసి కొంచెం అది మర్దన చేసుకుంటే ఏమైనా స్కిన్ కొంచెం రఫ్గా ఉంటే అది కూడా పోతుంది. ఇది చక్కగా అలా శనగపిండి కూడా దీంతో పాటు అప్లై చేసుకుంటే స్క్రబ్బర్లా పనిచేస్తుంది. కాబట్టి అలా తయారు చేసుకొని చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇది నిజంగా చక్కటి స్కిన్ క్రీమ్లా తయారవుతుంది. అలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒక 10 రోజులు చేసి చూడండి, మీకు తేడా తెలుస్తుంది.